Hi, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు వీడియోలో మీరు థంబ్నెయిల్లో సూచించినట్లుగా అందమైన జీవితాన్ని ఆనందంగా గడపాలంటే ఎటువంటి ఛాలెంజెస్ వస్తాయి, వాటిని మనం ఎలా ఎంజాయ్ చేస్తూ ఆనందంగా గడపవచ్చు అనే దాని గురించి మాట్లాడదాం. ఈ విశాల ప్రపంచంలో ఈ క్షణంలో ఎందరో అభాగ్యులు కడు దీనావస్థలో ఉన్నారు. వారిలో కొందరు వివిధ హాస్పిటల్స్లో, ఆపరేషన్ థియేటర్స్లో మృత్యువును జయించే ప్రయత్నం చేస్తుండగా, మరికొందరు తమ భవిష్యత్తును నిర్ణయించే ఫలితాల కోసం ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. ఇంకొందరు వివిధ కోర్టుల్లో న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు. ప్రేమలో విఫలమై కొందరు, అప్పుల్లో కూరుకుపోయి మరికొందరు ఆత్మహత్య చేసుకునే ఆలోచనలో ఉన్నారు. యుద్ధాలు జరుగుతున్న దేశాల్లో తమ ప్రక్కన ఏ బాంబు పడుతుందో అన్న భయంతో బిక్కు బిక్కుమని గడుపుతున్నవారు మరికొందరు. కానీ మీరు మాత్రం హాయిగా ఈ వీడియోని వింటూ రిలాక్స్డ్గా ఉన్నందుకు ఆనందించండి. ఈ క్షణాన్ని, ఈ రోజుని ఆనందంగా ఉంది అన్న నమ్మకంతో పరిపూర్ణత్వాన్ని మనసులో నింపుకొని జీవితాన్ని ఆస్వాదించటం మొదలుపెట్టండి. Past is history, future is mystery, present is gift. అందుకే ఈ క్షణాన్ని హాయిగా ఆస్వాదించండి. జీవితంలో గడుపుతున్న ప్రతి క్షణాన్ని కేవలం భవిష్యత్తు కోసం లేదా గతంలోనూ చట్టంలో ఇరికించి గడిపేయకండి. ఈ ప్రాసెస్లో జీవించడం మర్చిపోయే ప్రమాదాన్ని అర్థం చేసుకోండి. సంతోషం కోసం పనిచేయడం, పరిపూర్ణత కోసం ప్రాకులాడడం మానేసి సంతోషంలోంచి పనిచేయండి. పరిపూర్ణతలోంచి జీవితంలోని ప్రతి క్షణాన్ని అనుభవించండి. సుఖం, దుఃఖం, బాధ, సంతోషం, అవకాశాలు, అవరోధాలు ఇవన్నీ జీవిత పార్శ్వాలలో భాగాలు. ఉన్నత స్థితిలోంచి చూస్తే అవి వేర్వేరు కాదు, ఒకే వ్యవస్థలోని భాగాలు లాంటివి. ఈ ఉన్నత దృక్కోణంలో జీవితాన్ని చూడడం ద్వారా ప్రతి సంఘటన, ప్రతి వ్యక్తి, ప్రతి అనుభవాన్ని కొత్తగా ఆ క్షణంలో ప్రజెన్స్ ఆఫ్ మైండ్తో జీవించండి. కాఫీ తాగుతున్నప్పుడు కాఫీ వేడి, కాఫీ వాసన, కాఫీ టేస్టు, కప్పు పట్టుకున్నప్పుడు స్పర్శ ఉన్నది ఉన్నట్లుగా ఎంజాయ్ చేయండి. జీవితంలో ప్రతి అనుభవం అంతే ఆనందంగా గడపండి. అందమైన ప్రకృతిని చూసినప్పుడు పరవశించండి. రుచికరమైన ఆహారాన్ని తింటున్నప్పుడు రుచిని ఆస్వాదించండి. అన్యమనస్కంగా తింటే గంజి అన్నానికి పరమాన్నానికి తేడా ఏముంటుంది? అలాగే ఓ చక్కని కథ చదివినప్పుడు, సినిమా చూసినప్పుడు ఉద్వేగాల అనుభూతిని పొందండి. ఈ ప్రపంచంలో మన చుట్టూ ఎందరో అభాగ్యులు ఉన్నారు. వారికి లేని అదృష్టం మనకి కలిగి ఉన్నందుకు ఆనందించండి. ఈ సందర్భంగా స్టాన్స్లావిస్కీ లీచ్ అనే జూయిష్ వ్యక్తి ఎదుర్కొన్న ఓ క్లిష్టమైన పరిస్థితిని గురించి వివరిస్తాను. అది రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న కాలం. ఈ లీచ్ అనే అతని ఇంట్లోకి కొందరు నాజీ సైనికులు బలవంతంగా వచ్చారు.
అతని అతని కుటుంబాన్ని అతన్ని మూటకట్టి రైల్లో క్రాకోవోలోని డెత్ క్యాంపుకు తీసుకెళ్లారు. ఆ షాక్లో ఏం జరుగుతుందో తెలుసుకునేలోగా ఊహకి అందని మరో షాక్కు. అతని ముద్దుల కొడుకుతో సహా కుటుంబంలోని అందరినీ అతని కళ్ళ ఎదుట కాల్చి చంపారు. ఆ పరిస్థితుల్లో అతను ఎలా బ్రతకగలడు? రోజులు భారంగా గడుస్తున్నాయి. ఏ క్షణాన ఏం జరుగుతుందో అన్న భయం, జీవించడానికి మరణించడానికి మధ్య సందిగ్ధం, నరకంలా ఉంది పరిస్థితి. ఆ జీవితం కాదు, మరో జీవితం కావాలి అనుకున్నాడు. ఈ క్రూరమైన మనుషుల బంధనాలు, బానిసల్లాంటి జైలు జీవితాన్ని వదిలించుకుని పారిపోవాలి. ఎలా తెలియదు, కానీ తప్పనిసరిగా పారిపోవాలి. తోటి బందీలను అడిగితే ఫూలిష్గా ఆలోచించకు, ఇంపాసిబుల్ అన్నట్టు చెప్పారు. దూరంగా ఉన్న ట్రక్కుల్లో నాజీల చేతిలో చనిపోయిన వారిని గుట్టలుగా వేస్తున్నారు. అతని మనసులో అదే ప్రశ్న, నేను ఆరోగ్యంగా బ్రతికి బయటకి ఎలా పారిపోవాలి? మెరుపులాంటి ఆలోచన మదిలో మెదిలింది. ఊహకందని పద్ధతి. అతని పనికి కొన్ని అడుగుల దూరంలో శవాల గుట్టలతో ట్రక్కులు ఉన్నాయి. సాయంత్రం పని పూర్తి అవగానే అందరూ బరాక్స్లోకి వెళుతుంటే అతను మాత్రం ట్రక్కు పక్కన నక్కి ఒంటిపైన బట్టలు తీసేసి ఆ శవాల మధ్యలో పడుకున్నాడు. ఆ శవాల ఒళ్లపై బంగారు పూత, బట్టలు ఏమీ మిగలలేదు. అవన్నీ గమనించి ఆ పని చేశాడు. ఆ రక్తమాంసాల కుళ్ళు వాసన, గాలి ఆడని శవాల మధ్య అతనొక్కడు బ్రతికి ఉన్నాడని ఎవరూ గుర్తించరని, పారిపోవచ్చని అతని ఆశ. కొంతసేపటికి ట్రక్కు స్టార్ట్ అయినట్లు అనిపించింది. కొంత ప్రయాణం తర్వాత అది ఆగినట్లు గమనించాడు. సామాజిక ఖననం కోసం తీసిన పెద్ద గుంతలో శవాలన్నింటినీ డంప్ చేశారు. కొన్ని గంటల కొద్దీ ఆ శవాల మధ్యలో శవంలా బ్రతికాడు. ఎవరూ లేరని నిర్ధారించుకుని నిశ్శబ్దంగా చీకట్లో ఒంట్లోని శక్తిని కూడగట్టుకుని శవాల గుట్టలోంచి లేచి ఒంటి మీద నూలు పోగు లేకుండా ఇరవై ఐదు మైళ్ళు స్వేచ్ఛలోకి పరిగెత్తాడు. ఈ రియల్ లైఫ్ స్టోరీలో లీచ్కు అతనిలాగే బందీలుగా ఉన్న ఇతర జూయిషులకు తేడా ఏమిటి? అందం, పొడవు, ఎత్తు, బలం ఇలా ఎన్ని ఉన్నప్పటికీ అతనిలోని బ్రతకాలనే కాంక్ష అతన్ని కాపాడింది. తద్వారా మైండ్కి అద్భుతాలు ఆవిష్కరించే సిగ్నల్ ఇవ్వగలిగాడు. శవాల ఒంటిపై సర్వం లాక్కుని గుట్టలుగా చే వేస్తుంటే భయంతో చూస్తూ, దేవుడా, నాజీలు ఎందుకు ఇంత క్రూరులు, నేనేం పాపం చేశాను, ఎందుకు నాకు ఈ శిక్ష అని ప్రశ్నించుకోలేదు. నేను ఆరోగ్యంగా బ్రతికి ఎలా బయటపడాలి, ఎలా పారిపోవాలి అని ఉన్నతమైన ప్రశ్న పలుమార్లు వేసుకుంటే చివరికి సమాధానం దొరికింది. లీచ్ జీవితంలోనే కాదు, మన జీవితాల్లో కూడా ఛాలెంజెస్ ఎదురవుతాయి. మనం కూడా నిరంతర ప్రయత్నాన్ని కొనసాగించాలి. ఓ ఛాలెంజ్, ఓ ఫ్రస్ట్రేషన్, ఓ ఫెయిల్యూర్, ఏ పేరు పెట్టుకున్నా ఎన్ని ఎదురైనా లక్ష్యాన్ని చేరుకునే ప్రయత్నాన్ని కొనసాగించాలి. జీవితం ఇచ్చే గిఫ్ట్ అందుకోవాలి. ఛాలెంజెస్ లేని జీవితం జీవితమే కాదు.
జీవితంలో మీరు ఎదుర్కొనే ఛాలెంజ్లే మీకు గొప్ప బహుమతులు. దేవుడు కానీ, ఈ సృష్టి కానీ, మీ జీవితం కానీ మీకు ఇచ్చే సూపర్ గిఫ్ట్స్ అంటూ ఉంటే అవే ఛాలెంజెస్. ఎందుకంటే ఛాలెంజ్లో ఉన్నప్పుడు మీలో అంతర్గతంగా ఉన్న అసలు మనిషిని మీకు పరిచయం చేస్తాయి. మీలో అద్భుత శక్తిని, ఆలోచన పరిపక్వతను, సాధించాలన్న కసిని, స్కిల్స్ని నేర్చుకునే అవకాశాలను సృష్టిస్తాయి. మనందరికీ శవాల మధ్య వివస్త్రంగా పడుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతికే అంత సమస్యలు, ఛాలెంజ్లు లేకపోవచ్చు. సమయాన్ని సద్వినియోగపరచుకోవటం, లక్ష్యాన్ని నిర్మించుకునే నిబద్ధతతో పనిచేయడం, మనతో, మన కుటుంబంతో, సమాజంతో ఉన్నత సంబంధ బాంధవ్యాలు కొనసాగించడం, ప్రేమగా ఎదుటివారి మంచితనాన్ని గుర్తించడం, తప్పు చేసినప్పుడు క్షమించమని అడగటం, త్వరగా నిద్రలేసి ఎక్సర్సైజ్ చేయడం, మంచి పుస్తకం చదవటం, ఇలా రోజువారీ క్రమశిక్షణలు పాటించగలగాలి. మన జీవిత లక్ష్యాలు ఎంత గొప్పగా నిర్ణయించుకున్నాము అన్నదానికంటే రోజువారీ జీవితంలో చిన్న చిన్న క్రమశిక్షణలు ఎలా అలవర్చుకుంటున్నాము, ఎలా పాటిస్తున్నాము అన్న దానిపై జీవిత సాఫల్యం ఆధారపడి ఉంటుంది. జీవితం సాఫీగా, ఈజీగా జరిగే సమయంలో అలా నడిచిపోతుందో అన్నట్టు కంఫర్ట్ జోన్లో బ్రతికేస్తాం. ఎదురుగాలికే గాలిపటం ఎక్కువ ఎత్తుకెళ్ళినట్లు సవాళ్ళు, ఛాలెంజెస్తోనే మనిషి కొత్త జీవితానికి ఆలోచనలు మొదలు పెడతాడు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి కోసం పరితపిస్తాడు. న్యూ లైఫ్ నిర్ణయించుకుంటాడు. గొప్ప ఎక్సలెన్స్ సాధించిన సంస్థలను కానీ వ్యక్తులను కానీ గమనించండి. ఎక్కువ ఒత్తిళ్లు, ఛాలెంజెస్, ఫ్రస్ట్రేషన్స్ ఎదుర్కొన్న స్థితి నుంచి ఎదిగినవే. Oprah Winfrey, Mahatma Gandhi, Mother Teresa, Henry Ford, Abdul Kalam, Michael Jackson మొదలైన అందరిలోనూ కామన్గా కనిపించే గుణం ఛాలెంజెస్లోని అవకాశాలను గ్రహించడం, జీవితం అందించే ఛాలెంజ్ గిఫ్ట్స్గా స్వీకరించడం, ప్రయత్నాన్ని నిబద్ధతతో కొనసాగించడం. మార్టిన్ లూథర్ కింగ్ అనే మహాశయుడు అన్నట్టు మనిషికి ఉన్నతికి తిరుగులేని కొలమానం అంటే కంఫర్ట్గా ఉన్నప్పుడు అతను ఎక్కడ ఉన్నాడు అన్నది కాదు, ఛాలెంజ్లు, ఘర్షణలు ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేశాడు అనేది. ఈ క్షణంలో ఈ ప్రపంచంలో ఎంతోమంది హాస్పిటల్లో బాధపడుతూ, కుటుంబ సభ్యులు మరణించి, వ్యాపారంలో నష్టపోయి, ఉద్యోగం కోల్పోయి ఇలా ఏదో ఒక ఛాలెంజ్తో గడుపుతూ ఉండొచ్చు. దీనికి మీరు, నేను, మనమందరం అపి అతీతులం కాదు. అయితే ఈ పరిస్థితుల్లో బాహ్య ప్రపంచపు ఒత్తిళ్లను తట్టుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే చాయిస్లు మనకున్నాయి. జీవితంలోని అనుకోని పరిణామాల సమయంలో మనం ఎలా రెస్పాండ్ అవుతామనే దానిపై మన ఎక్సలెన్స్ ఆధారపడి ఉంటుంది. వజ్రం కూడా తీవ్రమైన ఒత్తిడిలోనే తయారవుతుంది. ఎన్నో ఉలిదెబ్బలు తగిలితేనే బండరాయి శిల్పంగా మారుతుంది. ఛాలెంజెస్ను తట్టుకోవడం కాదు, ఛాలెంజెస్ను గిఫ్ట్గా తీసుకుని సెలబ్రేట్ చేసుకోవాలి. అప్పుడు జీవితం అద్భుతం, ఎక్సలెన్స్ మీ స్వంతం.
కాబట్టి ఛాలెంజెస్ మీకు ఒక గురువులా ఎన్నో విషయాలు నేర్పుతాయి, నేర్చుకోండి. ఛాలెంజెస్ జీవితం అందించే అద్భుతమైన గిఫ్ట్స్ అని నమ్మండి. ఛాలెంజెస్ మీలోని అద్భుత శక్తుల్ని మీకు పరిచయం చేస్తాయి. వాటిని అర్థం చేసుకోవడానికి మీరు అందుబాటులో ఓపెన్ హార్ట్తో ఉండండి. మీ కెరీర్, కుటుంబ సంబంధాలు, వ్యాపార, సోషల్ రిలేషన్స్, మీ ఆర్థిక లావాదేవీల్లో ఛాలెంజింగ్ విషయాలు లిస్ట్ చేయండి. వాటి గురించి మీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో గమనించండి. ఇప్పుడు వాటి ద్వారా జీవితం మీకు ఏమి కొత్త విషయాలు నేర్పుతుందో గుర్తించండి. మీ పని, వ్యక్తిగత జీవితాలలో, వ్యక్తిగత నిర్వహణలో ఛాలెంజెస్ను సెలబ్రేషన్ చేసుకోగలరా? ఎప్పుడూ ఒకే ఛాలెంజ్కి ఒకే రెస్పాన్స్ కాకుండా కొత్తగా ప్రయత్నించి అద్భుతాలు సృష్టించగలరా? ఇలా మిమ్మల్ని మీరు ఎక్సలెన్స్ వైపు తీసుకెళ్ళండి. బురదలో నుంచి అందమైన గులాబీ పుట్టినట్టు, గొంగళి పురుగు సీతాకోక చిలుకలా మారినట్టు, చీకటి అంటూ లేనిది చంద్రుడి అందం అర్థం కాదు అన్నట్టు ఛాలెంజ్ లేని జీవితంలో థ్రిల్ ఏముంటుంది? అందుకే ఛాలెంజెస్ సెలబ్రేట్ చేసుకునే ఆలోచన విధానం డెవలప్ చేసుకోండి. ఛాలెంజెస్ ఎదురైనప్పుడు ఇటువంటి సిచ్యుయేషన్లో నేను ఇతరులకు రోల్ మోడల్ అయ్యేలా నా రెస్పాన్స్ ఉండాలి అన్నంత ఉన్నతంగా రెస్పాండ్ అవ్వండి. ఛాలెంజెస్ కోసం ఎదురు చూసే స్థాయికి ఎదగండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయవలసిందిగా కోరుతూ, ఇటువంటి మరిన్ని మంచి వీడియోలని ప్రొడ్యూస్ చేసేలా, నా నుంచి వచ్చేలా మీరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.